Welcome to Metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలో పాకాల రోడ్డులో గురువారం రాత్రి బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ శివరాత్రి వెంకటమ్మ స్వామి భార్యాభర్తలపై కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఓర్సు తిరుపతి దాడిపై మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులపై దాడి చేస్తే ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మరియు పోలీస్ అధికారులు సిండికేట్గా తయారై ప్రజలపై పెనుభారం మోపుతున్నారని శివరాత్రి వెంకటమ్మ దాడిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా హాస్పిటల్లో ఎట్లా అడ్మిట్ చేసుకుంటాడు మరి?
ఫస్ట్ ఏమో మేము పోయేటప్పుడు ఇక్కడికి అరుణ్ ఎస్ఐ వచ్చిండు. 2 సార్లు రూములో ఉండి నా సెల్లు పోయింది. మా ఇంట్లో కిరాయికుంటే అమ్మాయి లోపటేసి తాళం పెట్టిన. కొద్దిసేపటి మేలుకు వచ్చినాక నీళ్ళు తాగాలనుకుంటే నీళ్ళు తాగిన.
మరి గీడు ఒక్కరు రాకపోయా 24 గంటలు అయితే సిగ్గు అనిపించలేదా? జీతం తీసుకుంటలేరా? ఎవరి సొమ్ము జీతం మా సొమ్ము కాదా? జనాల సొమ్ము కాదా? వాళ్ళు ట్యాక్సులు కట్టలేదా? బ్రాండ్ షాపులలో బ్లాక్మెయిల్ చేసి దంచినావు, కిరాణా వర్తక సంఘాన్ని దంచినావు, మిల్లులలో దంచినావు, 25, 26 వెంచర్లలో దంచినావు, 15, 16 కబ్జాలలో దంచినావు. అన్నీ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ జాబుల మీద పడ్డది. కాంగ్రెస్ నాయకులు స్థానిక పోలీసులు కలిసే కబ్జాల్లో వాటాలు పంచుకుంటున్నారు. ఇది ఇక్కడి నుంచి పైదాకా పోతున్నాయి. విచారణ జరగాలంటున్నాం మేము. విచారణ జరిగితే మేము ప్రూవ్ చేయకుంటే మేము దేనికైనా రెడీ. విచారణను తప్పించుకుంటూ అరాచకాలు చేస్తామంటే ఇట్లనే మాట్లాడతాం. Thank you. 70 మంది అవపడతారు ఇక్కడ వీడియోలో. కౌంటర్ కేసు కింద జేసీబీ డ్రైవర్ను దుర్భాషలాడినట కుటుంబ సభ్యులు, శివరాత్రి వెంకటమ్మ కుటుంబ సభ్యులు. కానీ దీంట్లో సాక్షులు లేనటువంటి ఎస్సీఎస్టీ పిటిషన్ ఇచ్చిన రాత్రి హడావుడిగా. దీని అర్థం ఏంటి? ఉద్దేశపూర్వకంగా రాసినటువంటి పిటిషను మీ బుద్ధి బట్టబయలైంది.